Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. How are you all? మనం జనరల్గా మాట్లాడేటప్పుడు ఎవరైనా మంచి బట్టలు వేసుకుని వస్తే, కొత్త బట్టలు తల తల మెరిసిపోతున్నాయి, ఓకేనా? అలాంటప్పుడు మనం చెప్తూ ఉంటాం, అరే ఆ షర్ట్ చాలా బాగుంది నీకు, ఆ షర్ట్ కరెక్ట్గా సూట్ అయింది నీకు, ఆ డ్రెస్ నీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అంటూ ఉంటాం కదా. ఇలాంటివి మనం వినుంటాం, చాలాసార్లు అని ఉంటాం. మరి ఇవి ఇంగ్లీష్లో ఎలా చెప్తాం? ఆ షర్ట్ నీకు చాలా బాగుంది, ఆ డ్రెస్ నీకు పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యింది, ఆ శారీ నీకు కరెక్ట్గా సూట్ అయ్యింది అంటాం కదా. సో వీటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఈరోజు చూద్దాం. బిఫోర్ గోయింగ్ టు that, మరి మీరేం చేయాలో తెలుసుగా. Please don't forget to like, share, subscribe our channel Fluenta Spoken English. అలాగే గంట సింబల్ని గట్టి కొట్టండి, మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరి ఇంకెందుకు లేటు, క్లాస్లోకి వెళ్ళిపోదాం. అయితే షర్ట్ సూట్ అయింది, డ్రెస్ మ్యాచ్ అయ్యింది, శారీ కరెక్ట్గా సూట్ అయ్యింది అంటున్నాం కదా. అలాంటప్పుడు ఎలా యూజ్ చేస్తామంటే, ఆ షర్ట్ నీకు బాగా సూట్ అయ్యింది. You can see here, the shirt suits you well. ఏమంటామండి? The shirt suits you well. ఇంకేం చెప్పొచ్చు అంటే, the shirt fits you well. The shirt fits you well. ఇంకా బాగా చెప్పొచ్చు ఏంటంటే, the shirt goes with you well. ఏమంటాం? The shirt goes with you అంటే ఆ షర్ట్ నీకు బాగా సూట్ అయ్యింది. సో మరి అక్కడ ఏదైనా పెట్టుకోండి, the dress goes with you, the dress goes with you, the sari goes with you, the sari goes with you. ఓకేనా? అయితే ఏదైనా సరే, అయితే నీకు సూట్ అయ్యింది అంటే ఇవి యూజ్ చేస్తున్నాం, బాగానే ఉంది. అలా కాకుండా కొన్నిసార్లు ఆ షర్ట్కి ఆ ప్యాంట్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది అంటాం. ఆ షర్ట్ ఆ ప్యాంట్కి మ్యాచ్ అయింది, లేదా ప్యాంట్కి షర్ట్ మ్యాచ్ అయింది అంటాం కదా. అలాంటప్పుడు మనం ఎలా యూజ్ చేస్తాం? సేమ్ అక్కడ ఇది తీసేద్దాం, యూ తీసేసి పెడదాం. For example, the shirt goes with the pants. The shirt goes with the pants. ఆ షర్ట్ ఆ ప్యాంట్కి బాగా మ్యాచ్ అయ్యింది, అదనమాట విషయం. అర్థమైందా? అదే మరి సరే బాగానే ఉంది, మ్యాచ్ అయ్యింది అంటే ఎలా యూజ్ చేస్తున్నాం, ఓకేనా? మరి మ్యాచ్ అవ్వలేదంటే ఎలా యూజ్ చేస్తాం, రైట్? సో అది కూడా చూద్దాం. సేమ్ సింపుల్ ఏంటి, the shirt doesn't go with you. The shirt doesn't go with you. నీకు ఆ షర్ట్ సూట్ అవ్వలేదు, నీకు ఆ షర్ట్ సూట్ అవ్వలేదు, ఓకేనా? Same, the shirt doesn't go with the pants. The shirt doesn't go with the pants. ఓకేనా? ఇప్పుడు మీరు చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ శారీ నీకు సూట్ అవ్వలేదు, ఆ శారీ నీకు సూట్ అవ్వలేదు, ఓకేనా?
కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అర్థమైంది కదా? ఏదైనా నీకు బాగా మ్యాచ్ అయ్యింది, నీకు సూట్ అయ్యింది అంటే it suits you well, it fits you well, it goes with you. ఓకేనా? It means అక్కడ శారీ కానీ, షర్ట్ కానీ, డ్రెస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే సూట్ అవ్వలేదు అంటే it doesn't suit you well, it doesn't suit you well, it doesn't fit you well, or it doesn't go with you, it doesn't go with you. So ఇక నుంచి ఎవరికైనా చెప్పాలంటే తెలుసుగా, ఇవి యూజ్ చేసుకొని మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయండి. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం as I told you earlier, follow our channel Fluenta Spoken English. Thank you.